ఓం శాంతి. ఇరవై ఆరు పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. రాజయోగి అనగా మూడు స్మృతుల స్వరూపం. ఈరోజు బాప్దాదా తన తిలకధారి పిల్లలను చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి మస్తకంపై రాజయోగి అనగా స్మృతి భవ అనే తిలకంతో పాటు విశ్వరాజ్య అధికారి రాజ్య తిలకం కూడా ఉంది. రాజయోగి తిలకం మరియు రాజ్య తిలకం రెండు తిలకాలను తండ్రి చూస్తున్నారు. మీరందరూ కూడా తమ రెండు తిలకాలను సదా చూసుకుంటూ ఉన్నారా? బాప్దాదా అందరి మస్తకంపై విశేషించి రాజయోగి తిలకం యొక్క విశేషతను చూస్తూ ఉన్నారు. విశేషతలో తేడా ఏం చూశారు? కొంతమంది రాజయోగుల మస్తకంపై మూడు బిందువుల తిలకం ఉంది, కొంతమంది మస్తకంపై రెండు బిందువుల తిలకం ఉన్నది, మరికొంతమంది మస్తకంపై ఒక బిందువు తిలకం మాత్రమే ఉంది. వాస్తవానికి జ్ఞానసాగరుడైన తండ్రి విశేషించి మూడు స్మృతులను మూడు బిందువుల రూపంలో తిలకాన్ని ఇచ్చారు. ఆ మూడు స్మృతులను త్రిశూల రూపంలో స్మృతి చిహ్నంగా తయారు చేశారు. ఈ మూడు స్మృతులు అంటే జ్ఞాపకాలలో ఒకటి స్వస్మృతి, తనను తాను గుర్తుంచుకోవడం ఆత్మను. రెండవది తండ్రి బీజ స్వరూపం, బిందు స్వరూపాన్ని స్మృతి చేసేది. మూడవది డ్రామా జ్ఞానం యొక్క స్మృతి. విశేషించి మూడు స్మృతులలోనూ జ్ఞాన విస్తారమంతా ఇమిడి ఉంది. ఇవి జ్ఞాన వృక్షానికి మూడు స్మృతులు. వృక్షానికి మొదట బీజం ఉంటుంది. ఆ బీజం ద్వారా మొదట రెండు ఆకులు వస్తాయి. తర్వాత వృక్షం విస్తారం అవుతుంది. ముఖ్యంగా బీజము అనగా తండ్రి స్మృతి, తర్వాత రెండు ఆకులు అనగా విశేషమైన స్మృతులు. ఆత్మను గురించిన సంపూర్ణ జ్ఞానం మరియు డ్రామాను గురించిన స్పష్టమైన జ్ఞానం. ఈ మూడు స్మృతులను ధారణ చేసేవారు స్మృతి భవ అనే వరదానిగా అవుతారు. ఈ మూడు స్మృతుల ఆధారంతో మాయాజీత్ జగత్ జీత్గా అవుతారు. ఈ మూడు స్మృతులే సంగం యుగంలోని విశేషత. అందువలన రాజయోగికి తిలకం ఈ మూడు స్మృతులు అనగా మూడు బిందువుల రూపంలో ప్రతి ఒక్కరి మస్తకంపై మెరుస్తాయి. త్రిశూలానికి ఒక భాగం లేకపోతే యథార్థ శస్త్రము అని అనరు.
సంపూర్ణ విజయులకు గుర్తు మూడు బిందువులు అనగా త్రి స్మృతి స్వరూపం. కానీ ఏమవుతుంది? ఒకే సమయంలో మూడు స్మృతులు ఉంటూ అవి స్పష్టంగా ఉండడంలో తేడా వచ్చేస్తుంది. అప్పుడప్పుడు ఒక్క స్మృతి మాత్రమే ఉంటుంది, అప్పుడప్పుడు రెండు స్మృతులు, అప్పుడప్పుడు మూడు స్మృతులు ఉంటున్నాయి. అందుకే కొందరిని రెండు బిందువుల తిలకదారులుగా, మరికొందరిని ఒక్క బిందువు తిలకధారిగా చూశాము అని వినిపించాం. మంచి మంచి పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. వీరు నిరంతరము మూడు స్మృతులు కలిగిన తిలకధారులుగా, తిలకం ఎప్పుడూ చెరిగిపోని వారిగా కూడా ఉన్నారు. అనగా ఈ తిలకాన్ని ఎవ్వరూ చెరపలేరు. ఎప్పుడైతే స్మృతి స్వరూపులుగా అవుతారో అప్పుడు ఎప్పుడూ చెరగని తిలకధారిగా అవుతారు. లేకపోతే మాటి మాటికి తిలకం పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడిప్పుడే చెదిరిపోతుంది, ఇప్పుడిప్పుడే అంటుకుంటుంది. కానీ సంగమయుగ రాజయోగులు నిరంతర అవినాశి తిలకధారిగా ఉండాలి. అవినాశిగా ఉన్న తిలకాన్ని మాయ వినాశిగా చేయకూడదు. ప్రతిరోజు అమృతవేళ ఈ మూడు స్మృతుల అవినాశి తిలకాన్ని చెక్ చేసుకుంటే మాయ మొత్తం రోజంతా దానిని చెరిపేందుకు ధైర్యం చేయలేదు. మూడు స్మృతుల స్వరూపం అనగా సర్వసమర్థ స్వరూపం. ఇది సమర్థ తిలకం. సమర్థత ముందు మాయ వ్యర్థ రూపాలన్నీ సమాప్తమైపోతాయి. మాయ ఐదు రూపాలు ఐదు దాసీలుగా అవుతాయి. పరివర్తన రూపం కనిపిస్తుంది. కామ వికారం శుభ కామన రూపంలో మీ పురుషార్థంలో సహయోగి రూపంగా అవుతుంది. కామ రూపంలో యుద్ధం చేసే వికారం శుభకామన రూపంలో విశ్వ సేవాధారి రూపంగా అయిపోతుంది. శత్రువుకు బదులు స్నేహితుడిగా అవుతుంది. క్రోధ అగ్ని రూపంలో ఏదైతే ఈశ్వర్య సంపదను కాల్చేస్తూ ఉందో, ఆవేశ రూపంలో అందరినీ స్పృహ కోల్పోయే విధంగా చేస్తూ ఉందో, అదే క్రోధ వికారం పరివర్తనై ఆత్మిక ఆవేశం లేక నషా రూపంలో స్పృహ లేని వారికి స్పృహ తెప్పించేదిగా అవుతుంది. క్రోధ వికారం సహనశక్తి రూపంలో పరివర్తన అయిపోయి మీకు ఒక ఆయుధంగా తయారవుతుంది. క్రోధం ఎప్పుడైతే సహనశక్తికి ఆయుధంగా అవుతుందో శస్త్రం ఎల్లప్పుడూ శస్త్రధారికి సేవార్థంగా ఉపయోగపడుతుంది. అదే క్రోధాగ్ని యోగాగ్ని రూపంలో పరివర్తన అయిపోతుంది. అది మిమ్మల్ని కాల్చదు, కానీ పాపాలను కాల్చేస్తుంది. అదేవిధంగా లోభ వికారము ట్రస్టీ రూపంతో అనాసక్త స్మృతి స్వరూపంలోకి, ఉపరాం స్థితి రూపంలోకి, అతీతంగా ఉండే రూపంలోకి, బేహద్దు వైరాగ్య వృత్తి రూపంలోకి పరివర్తన అయిపోతుంది. లోభం సమాప్తమవుతుంది. సదా కావాలి కావాలి అనుటకు బదులు కోరికంటే ఏంటో తెలియని స్వరూపంగా ఇచ్ఛ మాత్రం అవిద్యగా అయిపోతుంది. లోభాన్ని కావాలి అని అనరు, వెళ్ళిపో అని అంటారు. తీసుకోవాలి తీసుకోవాలి అని కాక ఇవ్వాలి ఇవ్వాలి అనేది పరివర్తన అవుతుంది. ఆ విధంగా ఇదే లోభం అనాసక్తి వృత్తిగా లేక ఇచ్చే దాత స్వరూప స్మృతి స్వరూపంగా పరివర్తన అయిపోతుంది. అదేవిధంగా మోహ వికారం యుద్ధం చేయటానికి బదులు ఆత్మిక స్నేహ స్వరూపంలోకి పరివర్తనై తండ్రి స్మృతి మరియు సేవలో విశేషమైన తోడుగా అవుతుంది. ఈ స్నేహం స్మృతి మరియు సేవలో సఫలతకు విశేష సాధనంగా అవుతుంది. అలాగే అహంకారం అనే వికారం దేహ అభిమానం నుండి పరివర్తన అయిపోయి స్వాభిమానిగా అయిపోతుంది. స్వ అభిమానము ఉన్నతమయ్యే కళకు సాధనం. దేహ అభిమానం పడిపోయే కళకు సాధనం. దేహ అభిమానం పరివర్తనై స్వ ఆత్మ అభిమానం రూపంలో స్మృతి స్వరూపంగా అగుటలో సాధనంగా అవుతుంది. ఈ విధంగా ఈ వికారాలు అనగా ఈ భయంకర రూపధారులు తమకు సేవలో సహయోగులుగా మీ శ్రేష్ఠ శక్తుల స్వరూపంలోకి పరివర్తన అయిపోతాయి. ఇలాంటి పరివర్తన శక్తిని అనుభవం చేస్తున్నారా? ఈ మూడు స్మృతుల ఆధారంతో ఈ ఐదింటిని కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలను పరివర్తన చేయగలరు. ఆత్మస్మృతి, బాబా స్మృతి, డ్రామా ఈ మూడు స్మృతుల ఆధారంతో. కామం రూపంలో వచ్చినట్లయితే శుభ భావనా రూపంగా మారినప్పుడు మాయాజీత్ జగత్ జీత్ అనే టైటిల్ బిరుదు లభిస్తుంది. విజయులుగా ఉన్నవారు శత్రువు రూపాన్ని తప్పకుండా పరివర్తన చేసుకుంటారు. ఏ రాజులైనా సాధారణ ప్రజలుగా అయినప్పుడే విజయులు అని పిలిపించుకుంటారు. మంత్రులు కూడా సాధారణ వ్యక్తులుగా ఉన్నప్పుడు విజయులు అని పిలిపించుకుంటారు. లౌకికంలో కూడా ఈ నియమం ఉంది కదా, ఎవరిపైన విజయాన్ని పొందుతారో వారిని బందీగా చేసి ఉంచుతారు, అనగా బానిసగా చేసి ఉంచుతారు. అలాగే మీరు కూడా ఈ ఐదు వికారాలపై విజయులుగా అవుతారు. అయితే మీరు వీటిని బందీగా చేయకండి. బంధించినట్లయితే మరలా లోపల గెంతులేస్తాయి. కనుక మీరు వీటిని పరివర్తన చేసి సహయోగి స్వరూపంగా చేసుకోండి. అప్పుడు అవి సదా మీకు నమస్కారం చేస్తూ ఉంటాయి. విశ్వ పరివర్తనకు ముందు స్వపరివర్తన చేసుకోండి. స్వపరివర్తన ద్వారా విశ్వ పరివర్తన సహజంగా జరుగుతుంది. సదా పరివర్తన చేసుకునే శక్తిని మీ తోడుగా ఉంచుకోండి.
పరివర్తన శక్తి మహత్వం చాలా గొప్పది. అమృత వేళ నుండి రాత్రి వరకు పరివర్తన శక్తిని ఎలా ఉపయోగించుకోవాలో తర్వాత వినిపిస్తాను. ఇలాంటి రాజయోగులకు, తిలకధారులకు, భవిష్య రాజ్య తిలకధారులకు, సదా మస్తకంపై మూడు స్మృతుల స్వరూపంలో సమర్థంగా ఉండే వారికి, మాయను కూడా శ్రేష్ఠ శక్తి స్వరూపంలో సహయోగిగా తయారు చేసుకునే వారికి, మాయాజీత్ జగత్ జీత్ అని పిలిపించుకునే వారికి, సర్వశక్తులను ఆయుధంగా చేసుకునే వారికి, సదా శస్త్రధారిగా ఉన్న శ్రేష్టాత్మలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఒకే సమయంలో మనస్సు, మాట, కర్మలతో సేవ చేయువారే బేహద్దు సేవాదారులు. టీచర్లతో అవ్యక్త బాప్దాదా. టీచర్లు అనగా తండ్రి సమానంగా ఉండు నిరంతర సేవాదారులు. ప్రతి సంకల్పము ద్వారా, మాట ద్వారా అనేక ఆత్మల సేవకు నిమిత్తులు. ఒకే సమయంలో మూడు రకాలు కలిపి చేసే సేవ విశేష సేవ అవుతుంది. వాచా సేవతో పాటు మనసా సేవ కూడా తోడుగా ఉండాలి. మరియు కర్మణ అనగా సంపర్కము, స్నేహం చేస్తూ స్నేహం ఆధారంతో కూడా ప్రభావం చూపించే సేవ, మాటల ద్వారా కూడా సేవ, అంతేకాక సంకల్పం ద్వారా సేవ చేయవచ్చు. అయితే ప్రస్తుత సమయం ఒక్కొక్క సేవ వేరు వేరుగా చేసే సమయం కాదు. బేహద్దు సేవ వేగంగా జరగాలి అంటే ఒకే సమయంలో మూడు రకాల సేవ కలిసి ఉండాలి. దీనినే తీవ్ర వేగంతో బేహద్దు వేగంగా చేసే సేవని అంటారు. తీవ్ర వేగంతో బేహద్దు సేవాధారిగా కండి. కేవలం మీ హద్దు స్థానము కాదు. ఎలాగైతే తండ్రి ఒకే స్థానంలో ఉంటున్నా బేహద్దు సేవ చేస్తున్నారో అలా నిమిత్త మాత్రం మీకు ఒక స్థానమే ఉంటుంది. కానీ మిమ్మల్ని మీరు బేహద్దు సేవకు నిమిత్తంగా భావించాలి. మీ ముందు విశ్వాత్మలు సదా ప్రత్యక్ష రూపంలో ఉండాలి. అప్పుడే విశ్వ కళ్యాణకారులు అని మీరు పిలిపించుకుంటారు. లేకపోతే దేశ కళ్యాణకారులు, దేశానికి మాత్రము యోగం చేస్తూ ఉంటే వారి కోసం, లేక సెంటర్కు చేస్తూ ఉంటే సెంటర్ కళ్యాణకారులుగా అయిపోతారు. ఎప్పుడైతే ప్రతి ఒక్కరూ ఇంత గొప్ప బేహద్దు విశ్వ కళ్యాణకారులుగా అవుతారో అప్పుడు విశ్వాత్మలు తమ అధికారాన్ని ప్రాప్తి చేసుకుంటారు. లేకుంటే కొద్ది సమయంలోనే అందరూ ఎలా చేరుకోగలరు? ఇద్దరు నలుగురు కాదు, మొత్తం విశ్వమంతా ఉంది కనుక నిమిత్తంగా అయిన ఆత్మలు సంఘటన రూపంలో బేహద్దు సేవా రూపాన్ని ప్రత్యక్షం చేయాలి.
ఏ విధంగా మీ స్థానం గురించి ఆలోచన ఉంటుందో, ప్లాన్లు తయారు చేసి ప్రాక్టికల్లోకి తెస్తారో, దాని ఉన్నతికి ఆలోచనలు నడుస్తాయో, అలా బేహద్దులో సర్వాత్మల పట్ల సదా ఉన్నతి చేసే సంకల్పాలు ఇమర్జ్ రూపంలో అంటే ప్రత్యక్ష రూపంలో ఉండాలి. అప్పుడు ఈ పరివర్తన జరుగుతుంది. విశ్వ కళ్యాణకారులు ఎంత పని చెయ్యాలి? స్వప్నంలో కూడా ఫ్రీగా ఉండరాదు. స్వప్నంలో కూడా సేవనే కనిపించాలి. దీనినే ఫుల్ బిజీ అని అంటారు. ఎందుకంటే రోజంతటికి ఆధారం స్వప్నమే. ఎవరైతే రాత్రి పగలు సేవలో బిజీగా ఉంటారో వారి స్వప్నాలు కూడా సేవార్థమే ఉంటాయి. స్వప్నంలో కూడా చాలా క్రొత్త క్రొత్త విషయాలు, సేవకు ప్లాన్లు లేక పద్ధతులు కనిపిస్తాయి. మరి ఇంత బిజీగా ఉంటున్నారా? వ్యర్థ సంకల్పాల నుండి ముక్తులుగా ఉన్నారు కదా. ఎంత బిజీగా ఉంటే అంతగా తమ పురుషార్థంలో వ్యర్థం నుండి ముక్తులై ఇతరులను కూడా వ్యర్థం నుండి రక్షించగలరు. ప్రతి సమయము సమర్థంగా ఉందా లేక వ్యర్థంగా ఉందా అని చెకింగ్ ఉండాలి. ఒకవేళ ఏ కొంచెం వ్యర్థం అనుభవమైనా దానిని అదే సమయంలో పరివర్తన చేసుకోండి. నిమిత్తమైన వారిని చూసి ఇతరులలో కూడా స్వతహాగా సమర్థ సంకల్పాలు నిండుతూ వెళ్తాయి. అర్థమైందా? బేహద్దు విశ్వంలోని ఆత్మలందరూ మీ ఎదురుగా సదా ప్రత్యక్షంగా ఉండాలి. మీరిప్పుడు వారిని ఇమర్జ్ చేసుకుంటే, అంటే ప్రత్యక్షంగా మీ ముందు ఉన్నట్టు భావిస్తే, ఆత్మలకు మేం కూడా మా భవిష్యత్తును తయారు చేసుకోవాలి అనే సంకల్పం ఉత్పన్నమవుతుంది. విశ్వ కళ్యాణకారుల అర్థం విశ్వానికి ఆధారమూర్తులు. మీలో కొంచెం నిర్లక్ష్యం ఉన్నా అది విశ్వాన్ని నిర్లక్ష్యంగా తయారు చేస్తుంది. ఇంత అటెన్షన్ ఉండాలి. ఢిల్లీ వారు కూడా ఏవైనా క్రొత్తవి చేయండి. కాన్ఫరెన్స్ను చాలా పాతబడిపోయేలాగా చేసుకున్నారంటే అనేకం చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు క్రొత్త పద్ధతులు కనుక్కోండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ సేవ జరగాలి. ఖర్చు కూడా తక్కువ కావాలి, ఫలితం మంచిగా రావాలి. ఇప్పుడు యూపీ వారు ఇలాంటి క్రొత్త పద్ధతిని కనుక్కుంటారా లేక ఢిల్లీ వారు కనుక్కుంటారా చూస్తాం. ఒకవేళ ఖర్చు ఎక్కువ ఫలితం తక్కువైతే వచ్చే విద్యార్థులు మనస్సుకు కష్టపెట్టుకుంటారు. ఇప్పుడు వారిని కూడా ఉత్సాహంలోకి తీసుకొచ్చేందుకు తక్కువ ఖర్చుతో మంచి ఫలితం వచ్చేటట్లు చేయండి. అందులో అందరూ బిజీగా ఉండాలి, ఖర్చు కూడా తక్కువ కావాలి, తనువు మనస్సు రెండు బిజీగా అయిపోవాలి, ధనం తక్కువగా ఖర్చు అవ్వాలి. పార్టీలతో ఒకటవ గ్రూప్తో స్వస్థితిలో స్వస్థితితో పరిస్థితులన్నింటిపైన విజయం. అందరూ సదా స్వస్థితి, ఆత్మస్థితి ద్వారా మీరు ఏర్పరచుకున్నటువంటి స్థితి ద్వారా పరిస్థితులపై విజయులుగా ఉంటున్నారా? సంగమయుగంలో అందరూ విజయ రత్నాలుగా ఉన్నారా? కావున విజయం ప్రాప్తించుకోవడానికి సాధనం స్వస్థితి ద్వారా పరిస్థితిపై విజయం పొందడం. మీరు ఈ దేహం కూడా కాదు, స్వయానిది కాదు, దేహ భ్రాంతిలోకి రావడం ఇది కూడా స్వస్థితి, మీ స్థితి కాదు. కనుక మొత్తం రోజులో స్వస్థితి ఎంత సమయం ఉందో చెక్ చేసుకోండి. ఎందుకంటే స్వస్థితి లేక స్వధర్మం సదాన్ని సదా సుఖాన్ని అనుభవం చేస్తుంది. ప్రకృతి ధర్మము అనగా పరధర్మం లేక దేహ స్మృతి ఏదో ఒక దుఃఖాన్ని తప్పకుండా అనుభవం చేయిస్తుంది. ఎవరైతే సదా తన ఆత్మస్థితిలో స్థితులై ఉంటారో వారు సదా సుఖాన్ని అనుభవం చేసుకుంటారు. ఎందుకంటే నేనాత్మ అనుకునే దాని ద్వారా వారి ధర్మం, వారి గుణాలు కూడా గుర్తుకొస్తాయి, అందులో ఉంటారు. సదా సుఖం అనుభవం అవుతూ ఉందా లేక దుఃఖపుటలలు వస్తున్నాయా? సంకల్పంలో కూడా దుఃఖపుటల వచ్చింది అంటే స్వస్థితి నుండి, స్వధర్మం నుండి క్రిందకు వచ్చేశారు అని రుజువు అవుతుంది. క్రొత్త జన్మ జరిగినప్పుడు, సుఖదాత పిల్లలుగా అయినప్పుడు సుఖసాగరుడి పిల్లలు సదా సుఖంలో సంపన్నంగా ఉంటారు. మీరందరూ మాస్టర్ సాగరులు కనుక సంపన్న స్థితి అనుభవం అవుతూ ఉందా? స్వపురుషార్థం సమయ ప్రమాణంగా ఉండాలి. సమయం వేగంగా పరిగెడుతూ ఉందా లేక మీరే హై జంప్ చేస్తున్నారా? సమయం వేగం అనుసారంగా ఇప్పుడు హై జంప్ చేయకపోతే చేరుకోలేరు. డెబ్బై తొమ్మిదిలోనే బాబా చెప్పారు ఈ మాట. ఇప్పుడు హై జంప్ చేయకపోతే డెబ్బై తొమ్మిదిలోనే మీరు గమ్యానికి చేరుకోలేరు. ఇప్పుడు పరిగెత్తే సమయం అయిపోయింది. అప్పటికే హై జంప్ చేయండి. మీరు ఇక్కడ జంప్ చేస్తే అక్కడ చేరుకొని ఉండాలి సంపూర్ణత దగ్గరికి. పురుషార్థంలో తీవ్రత అనే శబ్దాన్ని కలపండి. పురుషార్థం చేయడం కాదు, తీవ్ర పురుషార్థం. కానీ స్మృతితో పాటు సహజ యోగిగా ఉండాలి, నిరంతర యోగిగా ఉండాలి. స్మృతి అనేది, తలంపు అనేది సహజంగానూ ఉండాలి, నిరంతరం ఉండాలి. ఒకవేళ అలా లేకుంటే స్మృతి అసంపూర్ణంగానే ఉంటుంది. విశ్వసేవ, స్వసేవ రెండు బ్యాలెన్స్లో ఉంచుకుంటే సఫలత లభిస్తుంది.
స్వసేవను వదిలి విశ్వసేవలోనే నిమగ్నమైన లేక విశ్వసేవను మరచిపోయి స్వసేవనే చేసుకుంటూ ఉన్న సఫలత లభించదు. రెండు సేవలు జత జతలో జరగాలి. మనస మరియు వాచ రెండు సేవలు కలిసి ఉన్నట్టయితే కష్టం నుండి రక్షింపబడతారు. ఎప్పుడు సేవార్థం వెళ్ళినా మొదట స్వస్థితిలో స్థితమై వెళ్తున్నామా, అలజడిలోకి రావట్లేదు కదా అని చెకింగ్ చేసుకోండి. స్వయం ఆత్మనే అలజడిలోకి వచ్చినట్లయితే వినేవారు కూడా ఏకాగ్రం కాలేరు, అనుభవం చేసుకోలేరు. రెండవ గ్రూప్తో జ్ఞాన రహస్యాలన్నీ తెలుసుకున్నవారు ఎప్పుడూ క్రోధంలోకి రారు. మీరు జ్ఞాన రహస్యాలన్నీ తెలుసుకున్న రహస్యయుక్త ఆత్మలే కదా. తమ పురుషార్థం అనుసారంగా తండ్రి ద్వారా అనేక జ్ఞాన రహస్యాలను తెలుసుకుంటూ అందులోనే రమిస్తూ ముందుకు వెళ్ళండి. సదా రహస్యయుక్తులుగా, సదా యోగయుక్తులుగా, సదా స్నేహయుక్తులుగా ఉన్నారా? జ్ఞాన ఖజానాలన్నింటినీ తెలుసుకున్నవారు స్వయం సంతుష్టంగా ఉండటమే కాక ఇతరులను కూడా సంతుష్టంగా చేసే అభ్యాసిగా ఉంటారు. కావున సదా రహస్యయుక్తులు అనగా సంతుష్టపరిచేవారు. వారెప్పుడూ క్రోధంలోకి రాలేరు. ఇలాంటి రహస్యాలన్నీ తెలుసుకున్న వారు తండ్రికి ప్రియంగా ఉంటారు, సమీపంగా ఉంటారు. మూడవ గ్రూపుతో సద్గురువు కృపతో సంపన్న స్థితి. భక్తి మార్గంలో గురువు కృప గాయనం చేయబడింది. అలా జ్ఞాన మార్గంలో సద్గురువు కృప చదువుకు గాయనం ఉంది. ఈ కృపతో సద్గురువు సంపన్నంగా చేస్తారు. ఎవరిపై సద్గురువు కృప కలుగుతుందో వారు సదా ముక్తులుగా, జీవన్ముక్తులుగా అయిపోతారు. మంచిది. ఓం శాంతి.